పామేనారా?
పాములైన ఉంటాడమ్మా.
ఇది అక్కడికి చచ్చిపోకూడదు చచ్చిమా.
నేను ఆయనకే ఫోన్ చేస్తా. సర్వ కాక
కాదు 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 కాదు, పట్టు దగ్గర ఏందిరా? ఏంది?
ఏంటిది?
ఏ బాబా పాము ఆ గోడకుంది. గోడ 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 గోడ.
పావు
మీరు నిజం చెప్పండి రా నాయన.
అయ్యో ఆడ ఉంది మామ, కట్టే తీసుకో మామ.
ఆహా కాదు, ఆహా ఫిట్స్ వచ్చింది ఎట్లా నీకు? అమ్మ అట్లా చేస్తుంది.
ఎటు
ఏం చూసినావా నువ్వు?
అగో అగో బావా.
ఒరే అమ్మ నిజంగా నయ్యిందమ్మా? అరే అక్క ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగాక, ఎందుకంటే పక్క పక్కకు జరు పక్క జరు.
అగో అగో అమ్మ అక్కడ ఆ మూలకి
జరుగు.
ఆహా వాళ్ళ ఇంట్లో కూడా అదేనా కొంపదీసి.
కట్టే, నీ కట్టేది.
ఆ కట్టే మన దగ్గర
అరే ఆ కిటికీ తెరుచుకొని ఉంది. కిటికీ ఎవరు తెరిచిరాక అది?
ఏంటున్నావు?
ఆహా నువ్వు చూసినావా? నువ్వు ఇటు రావా?
ఏడారు
కట్ట తీసుకో అంటే ఆడుకో ఇట్లా అంటుంది.
ఆహా ఇంత ఇంత
నిజంగా బా, నిజంగా బా, చూడు, చూసింది చూడు.
అక్కడ ఉంది.
ఇంట్లోకి రా. ఆ కిటికీ ఎవరు తెరిచిర్రు?
ఏ నిజం చెప్పు.
అరే గుండె ఆగుతుంది.
ఈ నుంచి చూడు, కింద కింద ఆ మూలకు మెదులుతుంది చూడు,
చూ చూడాక ఒకసారి కిందికి చూడు.
వీళ్ళ బట్టల కానీ
ఆ మూలకుంది చూడు.
ఆహా ఆడ కిటికీ తెరుచుకొని ఉంది అట్లా వచ్చింది ఎట్లా చూడ. ఇక్కడ సైడ్ ఉంది అక్కకు చూపి, అక్కకు చూపి ఇక్కడ సైడ్ ఉందో.
ఏడ ఉంది బిడ్డ?
అరే
ఇది తెలుసు కాదు.
అరే బయటికి వస్తే సైడ్కి చేస్తామా?
బయటకు వస్తే ఏం
ఆహా
ఎక్కడ దిక్కు?
చేస్తుంది?
ఈడేమన్నా అడ్డం వేద్దామా?
అయ్యయ్య
మ్యాట్ మ్యాట్ ఇట్లా ఏమన్నా అడ్డం పెడదామా?
ఎక్కడ దిక్కుందంటే
ఇంతనేమో పడుతుందా?
ఇవి అది బిర్జా ఏందంటారు, అది బిర్జా ఏందంటారు, అది బిర్జా
ఇంతనేమో ఉంది
ఇక్కడ దిక్కా?
బట్టలు
ఆ మూలకి.
ఫ్రిడ్జా బీరువా?
బా బట్టలది.
అమ్మ గుండె నిజంగా వచ్చిందా అమ్మా?
ఏ నవ్వుతున్నాడు ఈ పిల్ల.
అరే చూసినావా నువ్వు?
నీ నువ్వే వచ్చినావు లోపల నుంచి,
ఇద్దరం చూసినాం, అడుగు చూసినా
ఆ మూలకుంది.
నీకు కనిపించిందా?
ఆ నోయమ్మో అమ్మో
అదే
ఆహా ఇక్కడ ఏమన్నా పెట్టనా పెట్టండి మమ్మీ.
పెట్ట పెట్టారు అడతారు.
అది
ఏ నిజం చెప్పు, నువ్వు నవ్వుతున్నాడు ఇటు.
అరే నాకు తెలిసాక నువ్వు నన్ను అడుగుతావు
చూడలే మేము ఇద్దరం.
చూడలే బావా.
ఎందుకు? అమ్మని అడుగు రాదు.
ఉందే
అది అడ్డం పెట్టు.
ఎట్లా ఉంది?
ఏ కలర్ ఉందమ్మా అది? ఏ కలర్ ఉందమ్మా అది?
చూడు, నువ్వు చూస్తే భయం, నువ్వు ఎట్లా ఉందో.
ఇట్లా అడ్డం పెట్టు. నేను నేను లోపలికి చెప్తా.
అమ్మో వద్దు.
మన తల్లి అట్లా అమ్మో అమ్మో అంటాడు.
అరే చూ, అరే
అది ఇంత
కాదు మమ్మీ, అరే చూస్తాను
బావ వద్దు. బండల మీద సర్ర సర్ర వస్తే ఏం చేస్తావు?
సార్ సార్
బండల మీద కదలదు తొందరగా.
నా పిల్ల ఎట్లా, నా పిల్ల ఎట్లా?
సూపర్ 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 సూపర్.
ఏ ఇల్లు గాది చూసి అది పామామా?
యాది?
అది కాదు, అక్కడుంది ఆ మూలకి.
ఆహా, అదే అమ్మా ఇటురా చూడు.
బాబా
ఆగు, నేను ఇక్కడ ఇక్కడ ఆహా, నేను నేను చూస్తాను.
దావే
ఏడారా?
నేను చూస్తా. అయ్యో.
అది కాదు మామ,
కట్టేవారు
ఆహా, నువ్వు ఏడ చూసినావా? ఇటురా. ఆహా, అమ్మని వెళ్ళు.
అదే ఆ కుప్ప, అదే ఆ కుప్ప.
ఆ కుప్ప ఇది ఇదే అమ్మా.
ఇది చూసినావా?
అదేనా?
అయ్యి పాము అమ్మమ్మ ఇది.
పిల్లగా పిల్లగా ఇది కాదు,
ఇది చూసినావా?
అరే అమ్మ,
ఆ మూలకుంది.
అదే చూసిన.
ఇది కాదు
ఏమ తెలివి గిది బట్టమ్మా ఇది.
ఇదే
బావా, ఆ మూలకున్న గుండె ఆగిపోతుంది. ఇది కా ఇది
నువ్వు ఇక బేబీని ఫస్ట్ పైకి పట్టుకో.
నేను ఇదే చూసిన అబ్బా,
నిజ నిజం చెప్పమ్మా,
ఇదే చూసినావా?
నేను ఇదే చూసిన.
దీనికే పాము పాము అంటావు ఏమా?
అవి మొన్న పిల్లగానికి దాని లేక లేదు, ఆ పిల్లగానికి ముట్టింది దాని లెక్క.
ఎట్లా లేదు, నువ్వు నువ్వు అది చూసి నేను పక్కింట్లో అయినా సరే
బావా, ఇది ఇది చూసినావా నువ్వు?
నేను ఇది చూసిన.
ఇది కాదు, ఆ మూలకుంది.
ఇప్పుడు ఏడ చూసినా ఈ పిల్ల ఏడ చూసిందంటారు, ఈ పిల్ల ఏడ చూసిందంటారు.
నేను చూడలేదంటారు, చూడలేదంటారు.
ఇద్దరు చూసిన అంటారు ఇల్లు.
ఆ లోపలికి ఇట్లా
ఏడంటే
అమ్మా నువ్వు అట్లా అందరూ పోకండి, వస్తే ఎక్కడ రూపుతారు, వస్తే ఎక్కడ రూపుతారు.
పోయిందేమో.
అమ్మా నేను ఇదే చూసిన.
నడు.
అది కాదు
అది కిటికీ ఎవరు పెట్టిండ్రు అది?
ఆ కిటికీ నేను తెరిచిన గాలి పోవాలని.
అత్తమ్మ, నువ్వు అది చూసినావా?
నేను ఇదే చూసిన.
అది కాదు, ఆ మూలకుండే.
ఇక్కడ రండి, ఇక్కడ రండి, సైడ్కి రండి.
అమ్మ తల్లి.
ఏ నిజం చెప్పురా
నేను చూసలేనమ్మా.
అరే నువ్వు నన్ను అడుగుతావు, వీళ్ళు అంటుంటే నన్ను నా ఇంట పడ్డా ఇందాక.
బాబా, ఆ సందులో ఓపెన్ ఉంది బాబా, అందులోకి ఇట్లా పోయింది.
అది
ఇట్రా ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, బయటికి రా. నేను ఇట్రా ఇట్రా ఇట్రా, బయటికి రా, బయటికి రా.
అదేం
అరే నిజంగా ఉందా మమ్మీ? ఆయనకు వాళ్ళకి ఫోన్ చేయి, ఆంటీ వాళ్ళకి ఫోన్ చేయి. ఆ డోర్ ముయ్యమ్మా, డోర్ ముయ్యి, డోర్.
ఏ దాన్ని చూపి అబ్బా.
డోర్మై డోర్మై.
ఎక్కడన్నా పోతుంది నీవు బట్టలకు, ఎక్కడన్నా పోతుంది నీవు బట్టలకు.
అరే అరే ఇంట్లోకి వెళ్ళి ఎక్కడ పోతుంది, బయటికి అయితే పోదు.
ఈడది ఈడది
వాళ్ళకి ఫోన్
దాన్ని మీ మళ్ళీ అప్పటిదాన్ని అతను దాన్ని మీ
ఈడది రా నువ్వు ఈడ తీసి పంపి వాళ్ళకు.
అది అది వస్తే
అతను దాన్ని మీరా దాంట్లో
ఆడుకుంటున్నాడు
వీళ్ళు భయం లేకుండా పోతుండ్రు, వీళ్ళు భయం లేకుండా పోతుండ్రు.
సరే ఫస్ట్ వాళ్ళకి ఫోన్ చేస్తా.
ఇలా
రూమ్ ఉంది
అది ఇంత లేదా?
అరే ఈడ దీపో నువ్వు ఫస్ట్,
కనిపించింది నీకు, కనిపించిందే?
మరి
నాకు అనిపించలేవు.
నీ వీడియో దీపో కొంచెం.
ఇట్లా చెత్తిరికొండలాకుంది
మరి ఇప్పుడు చూసినావు కదా మళ్ళీ లేదా?
నాకు అదే కనిపించింది, కట్లు కట్లు ఉంది సన్నగా, కట్లు కట్లు ఉంది సన్నగా.
కాదు రా, తీసి వాళ్ళకి ఫోన్ చేయి పంపించి.
ఇది పట్టుకో. నేను నేను అరే కాదు,
అది మొత్తానికి చూడండి రా బాబు.
అది అట్లా తిరిగి ఇట్లా వచ్చిందేమో.
నువ్వు కరెక్ట్ చూసుకోవా నువ్వు అంతా.
అమ్మో, ఇప్పుడు
దుప్పటి తెలిస్తే అది
కాదు కాదు, చెప్పు, నేను చెప్పులేసుకుంటా.
ఎందుకు పోతున్నావు బావా? ఆగు రాదు. కొన్ని నాకితే కూడా మంచిగా ఉండేది.
చెప్పలే
ఇప్పుడు నువ్వు దాన్ని కొడతావా రే?
దానికి
కొట్టానాక
వాళ్ళకి ఫోన్ చేయి ఓకే, ఎక్కడికన్నా పోతుంది.
నీ అమ్మ, నేను అది చూసినా, నువ్వు ఇది చూసినావు.
నేనైతే నేను చూడలేపు అది.
అమ్మో, నువ్వు గది చూసి పాము అనుకున్నావా?
నేను చూసినట్టు
దాని తెలిస్తే అక్కడ
నేను కాదు. అరే పై గురికొస్తే ఏడుకోతాను.
ఏం చేయలేడు, ఏం చేయలేడు.
అర్రు
అరే
యాడ నేను అంత
అబ్బా ఈడు అంత.
నువ్వు చూసినావా సంతోషం?
ఇక్కడ రామా, మీరు నమ్మతలేరు.
జరుగు మామ, చూసిన నేను.
ఇట్లా అంటే
జరుగు మామ, నువ్వు నీకు స్పీడ్గా రానికే రాదు.
ఇది అక్క ఇట్లా చెప్తే నమ్మరు మీరు. నాడు ఇట్రా.
ఆడనారా
ఇంత లాభం
ఏ
ఆడనారా
ఇంత లాభం.
ఏ బయటికి రండి మీరు. ఏ, ఇటు రండి.
చెప్తే నమ్మరు.
చెప్తే నమ్మరు,
ఫోన్ చేయి వాళ్ళకి దాన్ని,
చెప్తే నమ్మరు.
ఫోన్ చేయి వాళ్ళకి దాన్ని.
అది ఎక్కడి నుండి వచ్చింది అది?
మీ నాయన చెప్పి
నేను చెప్తే నమ్మరు మీరు.
వద్దు, స్పీడ్గా రానికే రాదు.
నేను ఆయనకు ఫోన్ చేస్తాను.
ఆహా, చూ చూ
చూసినా వాళ్ళకి వాళ్ళని పిలిపించేస్తా అయిపోతుంది.
టాయిలెట్ వాష్, టాయిలెట్ వాష్.
కట్టెకి ధర దరేస్తా, కట్టెకి ధర దరేస్తా.
అసలు కొట్టద్దు నాయన, అది దన్నమని పైకి వాళ్ళే పొద్దున ఎలగొట్టారు బయటికి.
లేపక్కడ లేపక్కడ
అవునుకో, ఇంకో కట్ట తేప, దుప్పు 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 ఏ తప్పు దుప్పటి మీద దుప్పట్లో ఉంది
కొడతావా?
నువ్వు తెరుచుకోరా అక్కడ.
అది.
అమ్మ మీరు వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారాక?
కట్ట తేప, ఇంకోటి కట్ట తేప.
నాకు నాకు
ఏ తంపొద్దాన్ని ఏ తంపొద్దాన్ని కట్ట తేప.
ఈ పిల్ల నేను నేనేమో దాన్ని చూసిన.
దీన్ని చూసి పాము అనుకున్నా, పాము అనుకున్నా.
దుప్పట్లో ఉంది
నేను నిజంగా
అది కాదు కాదు తీయక
పోనీ అది.
పాము చూస్తే
నేను కాదు. అమ్మ నువ్వు ఇప్పుడు చూసినావా?
ఏం తల్లి అది ఇట్లా ఉంది ఇట్లా.
మళ్ళీ ఎందుకు నవ్వుతున్నారు మీరు అంత
మరి
అరే నవ్వుతున్నా అమ్మ ఇట్లా భయపడుతుంది ఫిట్స్
అర్ధరాత్రి?
ఇక చూడు, ఇది అట్లనే ఉందన్నమాట.
వచ్చినట్టు.
ఇక చూడు,
దాన్ని చూసి కాదమ్మా నువ్వు.
అరే తీతురా.
ఇప్పుడు దాన్ని కొడతా కొడతారా లేకపోతే ఫోన్ చేస్తారా?
నేను నాకు నాకు చూపి.
బాబా ఒక నిమిషం ఉండు, ఎవరికన్నా ఫోన్ చేయి. మీరు ఊకే
నేను అదే అంటున్నా, ఎందుకంటే
అది ఎట్లొచ్చింది ఇంట్లోకి?
చేయకండి.
ఎట్లొచ్చింది అది?
అది ఎవరు ఓపెన్ చేసిండ్రు?
ఆ కిటికీ నేనే తెరిచిన, గా అంతా ఉడుకుడుకుంది కదా అని.
ఎందుకు చేసినావు?
ఆగు నాయనా, అది మళ్ళీ అటు ఇటు తిరిగితే ఎట్లా ఇబ్బంది.
కాదు దగ్గరికి వచ్చింది.
ఇల్లంతా అవుతుంది మామ.
ఇప్పుడు ఎవరు చేస్తున్నారు?
అరే పాములైన ఉంటాడమ్మా, ఉంటాడమ్మా.
ఈడు ఒక్కడికి చచ్చిపోకూడదు వచ్చేమా, ఒక్కడికి చచ్చిపోకూడదు వచ్చేమా.
నేను ఆయనకే ఫోన్ చేస్తున్నాక
ఏం తల్లి
ముయ్యదు కదా పిల్ల ఉంది
ఫోన్ ఎవరు చేస్తావు నువ్వు?
పాములలో సర్వకాక సర్వకాక
మామ.
అది దాంట్లో పడితే చూడు వెళ్ళదు.
అక్క రూమ్లోకి వెళ్ళి ఎక్కడ పోదు.
ఆహా, కబోర్డ్లో పడితే సామాన్ ఎంత ఉంది అనుకున్నావు?
అవును తల్లి, అది సగం ఓపెన్ ఉంది. మళ్ళీ నేను
అది దుప్పట్లు ఉంది, అది కట్టెలేసుకొని కొడదాం పాన్, కట్టెలేసుకొని కొడదాం పాండ్రి.
నేను అందులోకే పోయింది అనుకున్నా.
లే బయటికి వేద్దామా దుప్పటి డైరెక్ట్?
కబోర్డ్ ఓపెన్ ఉంది కదా, నేను పోయింది అనుకున్నా లోపలికి.
ఆహా, దుప్పటి విన్నే కొడదాం పాండ్రి.
నీవేంటి పోయినా అక్కడ మూలకు?
బెడ్షీట్ మడత పెట్టి మూలకు పెడుతున్నా, ఆడ కనిపించింది.
ఆగా ఒక ఒక పని చేస్తున్నా, ఇంకో ఇంకో కట్టె తీసుకోమని చెప్తా.
అందుకే కట్టెలు.
ఇప్పుడు ఆడు కూడా ఫోన్ ఎత్తలేడు,
అవును, దుప్పట్లు
అరే మూలన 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 కట్టేది.
పాములైనా ఉంటాడు కానీ ఫోన్ ఎత్తలేడు. కట్టే చూడు మమ్మీ కదా.
ఇది పైపు.
ఏందమ్మా అది ఇట్లా కనబడుతుంది?
పామేమా పామేమా?
పామేనా?
నల్లగా ఉంది పాము. ఈడేమన్నా
నాకు భయం అవుతుంది బాబా.
ఏం కాదు, అది తెరువు నాయన, ఒకవేళ వచ్చిన బయటకు పోతుంది.
దుప్పటి కాకుండా
మామ
అది కూడా
అంటే ఇంటలేరు వీళ్ళు.
ఆ?
ఆ దుప్పటి తీసేస్తే అంటే ఇంటలేరు.
తీసేద్దామంటే ఈ పిల్లని ఈడ వండబెట్టినా, ఈ పిల్లని ఈడ వండబెట్టినా.
జరగా జరగ.
అరే డోర్ తీయే.
దోతి.
ఏ డోర్ తీ.
కాదు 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 కాదు
జరగమా
కాదు కాదు పట్టు దగ్గర
అక్క బయటికి పోయింది.
కాదు కట్టే కాదు కట్టే
మరి నాయన
కాదు, నేను అదే అనుకున్న తండ్రి. అయ్యా, అక్కడ భయం అవుతుంది.
ఇదే
వద్దు, వద్దు.
పైన అయితే కానీ
ఇదే దగ్గర
నీవే చూసినావు, నీవే చూసినావు నీవు.
ఎవరు
ఇది పట్టుకో.
మళ్ళా నేనేడ చూసినా అంటుంది చూడు.
అక్క బయటికి ఉంది, అక్క బయటికి ఉంది.
అరే అమ్మ పిల్లలు తెచ్చేసింది కదా
ఇటు చూసింది
కాదు, మళ్ళీ తట్టుకొని కింద పడుతున్నావు అని కింద వండబెడుతున్నా.
ఇక్కడ
నేను ఇప్పుడు ఇప్పటికి జర జర చూసి కాదు కాదు అంటుంటే ఎవరు కాదు కాదు అంటుండే కాదు నాకు నాకు తెలుసా, నాకు తెలియదు అంటున్నా.
అది అట్లే పోతుంది కదా నడుము.
కాదు, నేను ఎట్లా పేరుకున్నా అంటే అతను పోయింది కదా.
ఏడలేదు, పొద్దున చెప్పింది కూడా అబద్ధమే.
పిల్లలు ఇడిచిపెట్టింది కింద అమ్మ.
పొద్దున చెప్పింది కూడా అబద్ధమే. అవతల వచ్చింది కదా అని అంటుంది. అమ్మా
అవతలేం రాలే, ఉట్టిగా అట్లా అన్నది.
అయితే నీవు నిజంగా చూసినావా?
ఉత్తదే అదంతా.
నేను దీన్నే చూసినా, నేను దీన్నే చూసినా అంటుంది.
గీదాన్నే చూసిన నేను కుప్పలు
దీన్ని ఎత్తుకొని ఊరుకొని చాలా దీన్ని
కాదమ్మా, మరి నాడు వదిలేసి ఏడిపోతే ఎక్కడ పోవాలి?
పిల్ల
పండబెట్టి
పిల్ల ఏడిచి పెట్టాము మొత్తుకుని ఆడిపోయాను.
పాపం కదా.
అక్కెక్కడ పోయింది?
బయ ఆహా ఆహా అక్క డైరెక్ట్ డోర్ బయటికి పోయి డోర్ డోర్ పెట్టింది, మేము బయటకు కూడా పోకుండా.
బయటకు డోర్ పెట్టింది, డోర్ పెట్టింది.
దీన్ని ఇడిచిపెట్టింది, దీన్ని ఎత్తుకొని పోయినాం అది.
తల్లి ఎంత భయం అయ్యారు నేను.
ఆ కెమెరా రికార్డ్ అవుతుంది అప్పటి నుంచి, పొద్దు నుంచి.
ఆడా
కెమెరా అంటే నేను నవ్వుతున్నావు మాట నవ్వుతున్నావు మాట
ఆడ ఉంది అది. ఏమేమి మాటలన్నీ మరి
ఆగో ఆడొకటి ఉంది.
ఇదంతా ఆడ ఇంకో కెమెరా రికార్డ్ అవుతుంది
ఆరే
యాడా?
పప్పు డబ్బా మీద, పిండి డబ్బా మీద.
ఎప్పుడు పెట్టిర్రు మళ్ళా?
అరే
ఇందాక ఆంటీ వచ్చిందే, ఆంటీ వచ్చినప్పుడు అది పెట్టేసిన.
ఆంటీ వచ్చి మాట్లాడుతుంది అప్పుడే.
ఆంటీ వెళ్ళే మూమెంట్లో అటు ఇటు చూసుకొని ఫోన్ పెట్టేసి గ్లాస్ అడ్డం పెట్టేసి వచ్చిన.
నేను పండు తింటి కదా.
అది కూడా వచ్చింది, పండు అంతా రికార్డ్ అయింది. నువ్వు నిజంగా పాము అనుకున్నావా?
నేను పా ఇది దీన్ని చూసలేనబ్బా నేను, అది కాదా అని చూసిన.
ఈ మడత చూసినావు కదా రగ్గులు ఇందాక ఇట్లా
రగ్గులో చూసి బెదురుకున్నా, ఇంకా వాడు నిజంగా బెదురుకున్నాను కదా.
యాక్చువల్ మేము నిన్న నైట్ నుంచి ప్లానింగ్లో ఉన్నాము. సో మార్నింగ్ కూడా ఈమె స్కూల్ జగతిని డ్రాప్ చేసి రాగానే సో ఇట్లా పక్కింట్లో పాము
దానికి బావ
అమ్మను పాపం
వచ్చిందంట అని చెప్పినాము. సో అట్లా వీళ్ళు నమ్మేసారు గట్టి.
ఏడుస్తుంది, ఏడుస్తుంది. పక్కన ఇంట్లో పైన పాము వచ్చిందంట, చాలా పెద్దగా ఉంది.
ఏడా
ఈ ఇవతల
ఈ బిల్డింగా
పైన మేడ పైన బట్టలారేస్తారు చూడు అక్కడ
మీదకి ఎక్కిందా?
నేను ఎక్కిందంట.
మెట్ల పొట్టు ఎక్కుతారు కదా, మెట్ల పొట్టు ఎక్కుతారు కదా.
అందుకే డోర్లు మూసుకొని ఉండాలి ఎప్పుడు.
మళ్ళీ మన ఇంట్లో
ఎవరండ్రి
ఆడ బయట ఉంది,
చంపిందా?
చంపలే కానీ కొడదాం.
సైలెంట్.
నేనైతే సంపాలనే పోతున్నా, నేనైతే సంపాలనే పోతున్నా.
అందుకే అందుకే అందుకనే వద్దంటున్నా.
సంపాలన అంటే నువ్వు వద్దుకో.
బండల మీద ఉరుకులు ఉరుకు వస్తుంది కదా అని వస్తుంది కదా అని దుప్పట్లకి ఎట్లా జరిగిందని మళ్ళీ ఇంకా భయం అయింది.
ఎక్కవరు కదా నేను బండ మీద పోదు, ఎక్కవరు కదా నేను బండ మీద పోదు. బండల మీద జరగని అది ఎప్పుడు చెప్తుంది అది. నువ్వేమో కాదు, ఈడేమో మసాలా నువ్వు చూడకు, ఏమైతే మరి
ఊగుతుంది ఊగుతుంది,
ఆహా దుప్పట్ల కొట్టడానికి వస్తుందని నేను కూడా చెప్పిన.
అవతల బిల్డింగ్లోకి పోయింది కదా.
ఇది పడిగి పడిగెత్తుకొని ఉంది మళ్ళా.
ఆడ అవుతుంది అంటే
అట్లాగినా అంటే ఇంకే చచ్చిపోతుంటే తండ్రి.
ఇంకా భయం పోయింది ఇలా అమ్మకు.
ఎక్కడ ఉరకనికి అయితే దీన్ని విడిచిపెట్టి ఇంకా ఆడ కాదంటారు.
ఏడుస్తుంది ఆడ, ఏడుస్తుంది ఏడుస్తుంది.
ఏడుస్తుంది అమ్మ, పర్టికులర్గా ఆడుకో ఏడుస్తుంది.
కాదు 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 కాదు. దాన్ని అడ్డే అక్కడ ఇచ్చేది దగ్గర.
గుండె ఆగిపోతుండే.
అక్కడ ఏం పోనీకి కూడా మూత ఎక్కడ ఉంది?
అదే మీరు చేతి
ఇట్లా పట్టుకునేది కదా, ఇట్లా పట్టుకునేది, ఇట్లా పట్టుకునేది దీన్ని.
ఏ పుట్టి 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 పుట్టి.
అరే ఇది రబ్బర్దామా?
అరే
వీడేది అమ్మ నా వీడే
నా రాజా
చాలా. సో చా చేతిలో పట్టుకో కాదమ్మా, తీలే,
ఏమొద్దబ్బా నేను చూసి అది పెద్దగా పెద్దగా వద్దబ్బా నేను
అది రబ్బర్ కామా. అరే నాయన నాయన
వద్దు తగ్గండమ్మా, వద్దు తగ్గండమ్మా.
మెల్లగా
ఆహా, నన్ను వద్దు వద్దు వద్దు.
అరే అమ్మ కాదు రబ్బరగా మాది.
నా కొత్త బాధ పెద్ద ఉంది.
చిన్న పాము ఓకేనా మరి? అరే నాయన
నేను ఊరికోతా ఉన్నావు, నేను ఊరికోతా ఉన్నావు.
మమ్మీ ఊరుకో
అక్కడ వారి ఇక్కడ నీవు అసలు ఇలా వెళ్ళ కడుతున్నావు.
ఊరుకో ఊరుకో, ఆమె కింద పడేగా.
ఆగా
లే మమ్మీ,
అది బొమ్మ అని తెలిసి కూడా ఊరుకోలేదు.
అది రబ్బర్ కదమ్మా, తె తెగుతుంది.
లబ్బరైనా ఎట్లాగానే పడుతుంది చూడు.
డబ్బుది.
బొడ్డి కాడిపిస్తుంది కదా నాయన మమ్మల్ని.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.